Hi friends, Sandy master ఇప్పుడు ఏ వీడియోలో చూసినా ఏ ఇంటర్వ్యూలో చూసినా ఇతని పేరే వినపడుతుంది, ఇతనే అవపడుతున్నాడు. ఎందుకంటే ఇతను కొత్త లోక సినిమాలో కిష్కిందాపూర్లో విలన్గా చేయటం అయితే జరిగింది. ఇతను విలన్గా ఎంత అద్భుతంగా చేశాడంటే చాలా అంటే చాలా అద్భుతంగా చేశాడు. అతని నటన చూస్తుంటే, అతని విలనిజాన్ని చూస్తుంటే నిజంగా నాకైతే ఎంతో ముచ్చటేసింది. ముఖ్యంగా కిష్కిందాపూర్లో మాత్రం అతను అంగవైకల్యంతో ఉన్న విలనిజాన్ని చాలా చక్కగా పోషించాడని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఇతను యాక్చువల్గా ఇతను ఒక తమిళ నటుడు. ఇతను చేసింది మూడే మూడు సినిమాలు. ఇతను డెబ్యూ మూవీ వచ్చేసి లియో, అందులో కూడా చేశాడంట. కానీ నేను అందులో ఆ లియో సినిమా అయితే చూడలేదు. కానీ కిష్కిందాపూర్లో మాత్రమే సూపర్గా అంటే సూపర్గా చేశాడు. ఇతని యాక్టింగ్ ముందు ఇతని యాక్టింగ్ చూస్తుంటే నాకైతే తమిళంలో విక్రమ్ను చూసినట్టే అనిపించింది. విక్రమ్ కూడా అలాగే చేస్తాడని చెప్పేసి సేమ్ టు సేమ్ విక్రమ్ ఎలా చేస్తాడు ఇతను కూడా అలాగే చేస్తున్నాడని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే కిష్కిందాపూర్లో అతను అంగవైకల్యం లాంటి పాత్ర అయితే చేయడం అయితే జరిగింది. అతను ఆ పాత్ర చేస్తుంటే ఆ పాత్రలో నాకు విక్రమ్ అయితే కనిపించడం అయితే జరిగింది. అంత బాగా చేశాడు. అలాగే కొత్తలోక సినిమాలో కూడా ఒక పోలీస్ క్యారెక్టర్ చేయడం అయితే జరిగింది. అందులో కూడా విలనిజం చాలా అంటే చాలా బాగా పండించాడు. యాక్చువల్గా ఇతను ఒక కొరియోగ్రాఫరు. ఇంతకుముందు ఢీ ప్రోగ్రాంలో కూడా ఇతను పార్టిసిపేట్ చేశాడని చెప్పేసి ఈ గూగుల్లో చెక్ చేస్తే తెలిసింది. కొరియోగ్రాఫర్ నుంచి ఇతను యాక్టింగ్ ఫీల్డ్కి రావడం అయితే జరిగింది. ఇతని యాక్టింగ్ చూసిన తర్వాత దర్శక నిర్మాతలు ముందు ముందు ఇతనికి విలన్గా మంచి అవకాశాలు ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి నేనైతే అనుకుంటున్నా. అంత బాగా చేస్తున్నాడు. ఇతని గురించి ఇప్పుడు నేను ఎందుకు మాట్లాడుతానంటే ఇతను యాక్చువల్ కొరియోగ్రాఫరు. ఈ కొరియోగ్రాఫర్ని నుంచి విలన్కి వచ్చిన తర్వాత యాక్టింగ్ చేసిన తర్వాత అతన్ని ఇంటర్వ్యూ చేసేటప్పుడు కొన్ని కొన్ని క్వశ్చన్లు ఇంటర్వ్యూ చేసేవాళ్ళు అడగడం అయితే జరిగింది. అందులో భాగంగానే మీరు యాక్చువల్గా కొరియోగ్రాఫర్ కాబట్టి యాక్టింగ్ కాకుండా మీరు ఒకవేళ కొరియోగ్రాఫర్ చేస్తే తెలుగు ఇండస్ట్రీలో ఎవరికి చేస్తారని అని అడిగితే తను నేను ఎవరికైనా కొరియోగ్రాఫర్ చేయాలని అనుకుంటున్నాను, కాకపోతే నాకు ఒక డ్రీమ్ ఉంది, ఎప్పటికైనా నేను ఎన్టీఆర్ గారితో కొరియోగ్రాఫ్ చేయాలని చెప్పేసి నాకు ఎప్పటి నుంచో కోరిక, అది నా డ్రీము, అతనితోనే ఒక సాంగ్ అన్నా నేను చేయాలని చెప్పేసి అంటున్నానని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అలాగే ఇంకొక క్వశ్చన్ అయితే ఇంటర్వ్యూ చేసే వాళ్ళు అయితే అడగడం అయితే జరిగింది. అదేంటంటే ఇప్పుడున్న తెలుగు ఇండస్ట్రీలో బెస్ట్ డ్యాన్సర్ ఎవరైనా అడగ్గా ఇప్పుడున్న తెలుగు ఇండస్ట్రీలో అందరూ బెస్ట్ డ్యాన్సర్లే మంచిగానే చేస్తారు. మరీ ముఖ్యంగా రామ్ చరణ్, ఎన్టీఆర్, అల్లు అర్జున్ బాగా చేస్తున్నారు. వాళ్ళ ముగ్గురులో నాకు బెస్ట్ డ్యాన్సర్ ఎవరైనా చెప్పాలనుకుంటే నాకు తెలిసి ఎన్టీఆర్ చాలా బెస్ట్ డ్యాన్సర్, ఇండియన్లో బెస్ట్ డ్యాన్సర్, నెంబర్ 1 డ్యాన్సర్ అని అయితే చెప్పడం అయితే జరిగింది. అంత బాగా అతను ఎన్టీఆర్ అన్న అభిమానం మీద అభిమానంతో చెప్పడం అయితే జరిగింది. ఏదేమైనా ఎన్టీఆర్ గారితో నేను ఎప్పటికైనా కొరియోగ్రాఫ్ చేసి నా డ్రీమ్ని తీర్చుకోవాలని చెప్పేసి అయితే ఇంటర్వ్యూలో అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ వీడియో మీద మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.